అంటే సాయి, సాయి అంటే ఒక గౌరవపదంగా మేము పిలుచుకుంటాం అనమాట.
అవును.
సాయి అంటే సాయిని ఇప్పుడు కషాయం చేసేసారు సాయిని కాస్త.
సాయి అంటే కసాయి కూడా ఉంటాడు.
అంటే దైవాన్ని కొలుచుకుంటాం.
అవును.
మీరేమో ఈ టైటిల్ ఏమో drinker Sai. అసలు ఎందుకు drinker Sai అని ఎందుకు పెట్టారు?
మీరు టీజర్లోనే మీకు అర్థం అవ్వాలి.
ఆ!
Hero character name Sai, but వాడు drinker బేసిక్గా. సినిమా కథ అంతా నేను చెప్పలేను కానీ
హ్మ్.
అంటే సాయి అనే ప్రతి 5 పర్సన్స్లో ఒకడు సాయి ఉంటారు. సో ఆ రిలేటబిలిటీ ఫ్యాక్టర్ ఉంటుంది కదా అని చెప్పేసి హీరో క్యారెక్టర్ పేరు సాయి అని పెట్టారు.
అవును.
సో టైటిల్ కూడా drinker Sai అని పెట్టారు. రిలేటబిలిటీ ఫ్యాక్టర్ బాగుంటుంది కదా.
యాక్చువల్లీ డైరెక్టర్ గారు వస్తే ఈరోజు గట్టిగా అడుగుదాం అనుకున్నా నేను. చాలా ప్రిపేర్డ్‌గా ఉన్నాననమాట.
<chuckles> ఆయనే కరెక్ట్ గా స్పెసిఫికేషన్ ఇస్తారు మీకు.
ఆ!
వస్తారు వస్తారు ఖచ్చితంగా.
<chuckles>
ఇంకొక interview మీరు చేయండి, వస్తారు.
అదే. అదే. అంటే చాలామంది అంటున్నారు drinker Sai ఏంట్రా? అప్పుడు కొన్ని మూవీస్ ఉంటాయన్నమాట. అంటే సాయి అనే పదం ఎట్లా ఉంటదంటే మనం భగవంతుని కొలిచే విధంగా ఉంటది. అట్లా దాని ట్యాగ్ ఏమో drinker Sai. ఇంకా వేరేది ఏమన్నా సూటబుల్ కాదా ఏంటనేది నాకు.
అది
సాయి అనేది యూనివర్సల్ నేమ్ కదా, సో సాయి తప్ప ఇంకేం నేమ్ సెట్ అవ్వదు.
ఇప్పుడు సాయి అంటే మీరు ఏ విధంగా తీసుకుంటారు సాయి అని? ఒక నేమ్ పరంగానా?
నార్మల్ ఒక పర్సన్ నేమ్ లాగా కూడా తీసుకోవచ్చు.
అట్లా అనుకుంటారా? అప్పుడు <chuckles> అట్లా ఎలా అనుకుంటారు?
రెగ్యులర్గా మీరు మీ ఫ్రెండ్స్లోనే Sai Kumar, సాయి వెంకట్ ఏదో ఒక సాయి
<clears throat> ఇప్పుడు ఎవరో ఒక
అవునవును.
ఉంటుంది.
మీకు తెలిసిన సర్కిల్లోనే ఒక సాయి
అవును.
సో కొద్దిగా
అనే నేమ్ అయితే ఖచ్చితంగా ఉంటది కదా.
అది కూడా దాన్ని కూడా ఒకరు కింద కామెంట్ పెట్టారనమాట.
రిలేటబిలిటీ ఫాస్ట్ ఉంటుంది.
drinker Sai ఏంట్రా దైవాన్ని అది అడిగారు కాబట్టి నేను అడుగుతున్నాను. కింద ఇంకొకడు కామెంట్ ఏమని పెట్టాడంటే కనకదుర్గ వైన్స్, <chuckles> కనకమహాలక్ష్మి వైన్స్ అంటే దేవతల పేరు పెట్టి పైన వైన్స్ అని పెడితే
వైన్ షాప్ పేరు పెడితే తెలియదు కానీ మేము సినిమా టైటిల్ పెడితే అడుగుతారా అని
ఆ!
<laughs>
అదే. అది మీ నోటి నుంచి వస్తదేమో నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. <laughs> అది అందుకోసం నేను అడగడం అయితే జరిగింది.
<clears throat>
ఆడియన్స్ టూ షార్ప్ ఉన్నారు, మేమే ఇంకా అంత షార్ప్
హ్మ్.
అంతే.
అవ్వాలి.
<laughs>
ఆడియన్స్ పల్స్ ఏంటో మీకు డైరెక్టర్ బాగా అర్థమైనట్టుందనుకుంటా.
బాగా అదే ఆయనకు తెలుసు
<chuckles>
ఆయన అమ్మో,
ఫుల్ గా ఆడియన్స్ పల్స్ అంతా.
ఆ! అందుకోసమనే మంచిగా టైటిల్ కూడా.
యాక్చువల్గా ఆయనలో మంచి యాక్టర్ ఉన్నారు.
ఆ!
ఏ సీన్ అయినా చెప్పేటప్పుడు ఇలా యాక్ట్ చేస్తూ చెప్పేవారు.
ఆయన ఎనాక్ట్ చేసి చెప్తారు మాకు.
హ్మ్.
సో ఈజీ అయ్యేది చేసిన ప్రతి రోల్కి, లీడ్స్కి కానీ మాకు కానీ అందరికీ కూడా పర్టికులర్ సీన్ యాక్ట్ చేస్తూ చెప్తూ సీన్ ఎక్స్ప్లెనేషన్కి టైం ఇచ్చేవారు.
హ్మ్.
ఆయన ఎలా చేశారో అలా చేసాం మేము.